Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? దసరా పండగ మన vizianagaramలో మామూలుగా జరగట్లేదు అసలు. ఎక్కడ చూసినా జనమే, ఎక్కడ చూసినా సందడే, ఎక్కడ చూసినా భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు, మొత్తం దుర్గమ్మ మయమైపోయింది మన vizianagaram అంతా కూడా. ఎంత క్రౌడ్ ఉన్నారంటే అసలు అబ్బా, అసలు బండి కదపాలన్నా నడిచి వెళ్ళాలన్నా కూడా గంటలు గంటలు టైం పడుతుందంటే అస్సలు జోక్ కాదనమాట. సో మన vizianagaramలో మెయిన్గా త్రీ సెంటర్స్కి అయితే నేను విజిట్ చేశాను. ముగ్గురు అమ్మవారి దర్శనాలు అయితే చేసుకున్నాను. ముగ్గురు కూడా అబ్బా అసలు కన్నుల పండగనే చెప్పాలి. ఎంత బాగా చేస్తారంటే అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క తరహాలో ఉంటుందన్నమాట. సో మీరు ఈ మూడిట్లో దేన్ని విజిట్ చేశారో కింద కామెంట్ సెక్షన్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం ఏదైనా కూడా కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలపండి. అండ్ ఏ విధమైన వీడియోస్ కావాలనుకున్నారో కూడా నాతో షేర్ చేసుకోండి. ఇంక విషయానికి వచ్చేస్తే ఫస్ట్ నేను వెళ్ళింది ఏంటంటే గంట స్తంభం దగ్గర మనకి న్యూ పూర్ణ ఉంది కదా, రైతు బజార్ సర్కిల్ అనమాట. అక్కడ న్యూ పూర్ణ దగ్గర టాక్సీ అసోసియేషన్ వాళ్ళు అయితే పెడుతూ ఉంటారు. ఇక్కడ ఎంత అద్భుతంగా ఉంటుందంటే వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక్కరి దగ్గర కూడా చందా వసూలు చేయకుండా వాళ్ళు మాత్రమే వాళ్ళ డబ్బులు వాళ్ళ సొంతంతో పెడుతున్నారనమాట. ప్రతి సంవత్సరం కూడా పెద్ద తరహాగా పెడతారు. లైటింగ్స్ కావచ్చు, సెట్టింగ్స్ కావచ్చు, లేదా అక్కడ కావాల్సిన ఏర్పాట్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగా చేస్తారు. అండ్ అది అమ్మవారైతే ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్ తోటి, అంటే ఒక్కొక్క రకమైన దాంతో పెడుతూ ఉంటారు. ఈసారి అయితే దశావతారాల థీమ్ తోటి పెట్టారనమాట. ఎంత బాగుందో ఆ అలంకరణ కావచ్చు, ఆ సెట్టింగ్స్ కావచ్చు, అబ్బో చూడండి మీరే. ఆ గోల్డ్ కలర్లో గోపురం తోటి చుట్టూ అది అబ్బా ముందుగానే పండగ పైడితల్లి పండగ వచ్చిందేమో అన్నట్టుగా అనిపించింది. అసలు ఎంత బాగుందో అసలు ఆ స్టేజ్ బయట డెకరేషను, ఆ దశావతారాల థీము, గోల్డ్ కలర్లా గోవిందస్వామి, అబ్బా బాబా అసలు మాటల్లో చెప్పలేను. నాకైతే అసలు చాలా చాలా నచ్చేసింది ఈసారి. మీకు ఎలా అనిపించిందో, మీరు ఏ అమ్మవారి దగ్గరకు విజిట్ చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్ వారు నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే మీకు ఏదిగా బాగా అనిపించిందో కూడా చేయండి. అలాగే అండ్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం కూడా చెప్తాను. ఫస్ట్ లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసేసుకుందాము. ఇది మున్సిపల్ ఆఫీస్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఈజీగా చెప్పాలంటే మన రైతు బజార్ గంట స్తంభం బ్యాక్ సైడ్ అనమాట. ఎవ్రీ ఇయర్ వీళ్ళైతే ఒక్కొక్క రకంగా పెడుతూ ఉంటారు, చాలా సంవత్సరాల నుంచే పెడుతున్నారు. అసలు దసరా అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది న్యూ పూర్ణ అనమాట.
అండ్ ఇక్కడ లక్కీ డ్రా కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇగో చూడండి, వాళ్ళు లక్కీ డ్రాకి మనీ కడుతున్నారు. హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. వాళ్ళు టోకెన్స్ తీసుకొని టోకెన్స్ రాసుకున్న తర్వాత లక్కీ డ్రా అయితే తీయడం జరుగుతుంది. అందులో మనకి చూసారు కదా, ఇక్కడ ప్రైజెస్ అయితే పెట్టారు. ఫోర్ ప్రైజెస్ అనమాట. టాక్సీ యూనియన్ లక్కీ డ్రాది నిమిత్తము first prize bike, second prize scooty, third fridge, fourth T V అనమాట. ఈసారి అయితే లాస్ట్ ఇయర్ అయితే టీ బండిలే పెట్టారు. అప్పుడున్న ట్రెండింగ్ బండిది అయితే పెట్టారన్నమాట. ఇప్పుడైతే ఇది ఏదైనా కూడా అసలు చాలా బాగా చేస్తారు వీళ్ళు. నాకైతే లాస్ట్ టైం కంటే ఈ ఇయర్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అమ్మవార్లది అవతారాలు, స్వామివారి అవతారాలు బయట అసలు ఇక్కడ ఉన్న విగ్రహానికైతే ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు ఒకేలాగా ఉంటారు అమ్మ. ఎంత కలగా ఉంటుందో అమ్మ అయితే అసలు మాటల్లో చెప్పలేము. చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. కంటిన్యూగా ఒక ఫైవ్ మినిట్స్ చూసామంటే కళ్ళలోంచి అలా నీళ్ళు కారిపోతూ ఉంటాయి అనమాట. నాకైతే ఆ అనుభూతే వేరండి అమ్మవారిది. ఇలా వెళ్తూ ఉండగా మొత్తం అంతా దర్శనం అయిపోయింది. బయట జనాలు చూసారు కదా ఎలా ఉన్నారో. పైడితల్లమ్మ పండుగ గుర్తొచ్చింది కదా. క్యూ లైన్లో నిలబడితే కనుక మనం వెళ్ళడానికి దర్శనం చేసుకురావడానికి ఇక్కడే టెన్ మినిట్స్ పడుతుంది. అండ్ ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారు ఈసారి. లాస్ట్ ఇయర్ అయితే నేను తీసుకోలేదు, వాళ్ళు పెట్టుండొచ్చు. పులిహార పెట్టారనమాట ప్రసాదము. ఆ ప్రసాదం కొంచెమైనా కూడా టేస్ట్ ఎంత బాగుంటుందో అసలు. ఇంకోసారి పెడితే బాగుండు అనిపిస్తుంది కానీ పెట్టరు. ఆ ఉన్నదంతా సర్దుకుపోతాం, ఇంకేం చేస్తామండి. సో అలాగా newpurna దగ్గర అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. చాలా చాలా బాగా అనిపించింది. అగో second prize scooty, third prize fridge ఇక్కడ లేదు, వాళ్ళు షోరూమ్ నుంచి తీసుకొస్తారు అనుకుంటే, ఎందుకంటే బయట పెడితే కష్టం కదా అందుకని. సో టోకెన్స్ అయితే రాయించుకుంటున్నారు. బయట మొత్తం కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకేముంది, పిల్లలతో షాపింగ్. పిల్లలకి సంబంధించినవే ఉన్నాయి ఇక్కడ అన్ని చూడండి. పులివేషం మాస్కులు, బెలూన్స్ ఇవే ఎక్కువ అసలు. ఇంకా చెప్పక్కర్లేదు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే షాపింగ్కి బె ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అందరూ కూడా. వెళ్ళింది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుగా. అండ్ దాని తర్వాత ఇంకొకటి వచ్చేసి మన రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న అమ్మవారిది అనమాట. అసలు ఎంత బాగున్నారంటే లాస్ట్ ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క అద్భుతంగా పెడుతున్నారనమాట. ఇక్కడ భవానీమాలలు ఈసారి అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ ఇవి ఘటాలు అనుకుంటా అమ్మవారికి, ఘటాలకి సాంబ్రాణి పొగ అది వేసి చేస్తున్నారు. ఇది రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్లో అనమాట. ఫస్ట్ మనం ఎంటర్ అవగానే గోల్డ్ కలర్ వినాయకుడు, అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నాడో. ఆ స్వామిని దర్శించుకున్న తర్వాత వాళ్ళు బొట్టు పెట్టి లోపలికి రానివ్వడం అసలు భలే అనిపించింది నాకైతే. అంటే ఇప్పుడు గుడిలోకి వెళ్ళి మనం పెట్టుకోవడం తప్ప వాళ్ళు పెట్టడం అనేది కొంచెం బాగా అనిపించింది అనమాట ఎందుకో. దాని తర్వాత మా పాపకు కూడా పెట్టారు, వాళ్ళు దీవించడము, పాపకు పెట్టడము, అబ్బా భలే అనిపించిందండి. ఈసారి అయితే దర్శనాలు కూడా చాలా బాగా అయ్యాయి. ఈసారి రైల్వే స్టేషన్ రోడ్లో అయితే కాళీమాత, అసలు ఆ రూపం చూడండి ఎంత బాగుందో. అమ్మని మనం భయం భయం భయంగా చూస్తే భయంగానే అనిపిస్తుంది, అదే మనసారా అమ్మలాగా చూస్తే ఎంత ముద్దుగా ఉంటుందో చూడండి, ఎంత బాగుందో. ఆ ఎర్రని చీర, దండలు, అబ్బా అసలు ఎంత క్యూట్. అలా అనచ్చలేదు తెలియదు కానీ అద్భుతంగా ఉంది అమ్మ అయితే, చాలా చాలా బాగుంది.
కాళీమాత, పక్కన దుర్గమ్మవారు, ముందైతే వినాయకుడు, తర్వాత శివుడు, అమ్మవారిది కూడా పెట్టారు ఇక్కడ. ఎంత ఎంత బాగున్నాయో విగ్రహాలు అయితే, మూర్తులు అయితే చాలా బాగున్నారు. వీళ్ళు ఇగోండి ఎన్ని ఇయర్స్ అంటే టెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క థీమ్తో పెడుతున్నారు. ఇది టెన్త్ ఇయర్ అనమాట. సో ఇవి వాళ్ళు బిఫోర్గా పెట్టినవి అనమాట. అండ్ దాని తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి ఆ చేతికి తాడు కూడా కడుతున్నారు. మనకి అంటే చూడండి, మనం బయట కొంటూ ఉంటాం కదా దేవుడికి తాళ్ళు, అలాగా ఇక్కడ వాళ్ళే చేతితో కడుతున్నారు, ఇంటికి ఇవ్వరట. మా ఇంట్లో అందరం కట్టించుకున్నాము, చాలా హ్యాపీ అనిపించింది. ఈసారి దర్శనము, అమ్మవారి ప్రసాదంగా ఆవిడ తాడు అవన్నీ కూడా దొరికాయి మాకు, భలే ఉంది. అండ్ ఎక్కడికి వెళ్ళినా ప్రసాదాలు ముఖ్యం కదా అందరికీ. సో ఇక్కడ కూడా పులిహార పెట్టారు, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం అనమాట. దాని తర్వాత ఇంకా నేనైతే ఈ రెండిటికి విజిట్ చేశానండి. పాపతో ఉన్నాను కదా, కొంచెం ఇబ్బంది పడ్డాను, ఇంకా బయటికి వెళ్ళడం అవ్వక ఓన్లీ రెండే చూశాను. మీరు ఇంకెక్కడికైనా వెళ్ళుంటే మీకు ఎలా అనిపించిందో, అక్కడేం డిఫరెన్స్గా మీరు అంటే మీరేం ఫీల్ అయ్యారో, ఎంత కొత్తగా ఎంత అద్భుతంగా ఉన్నారో అమ్మవారిని కూడా తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే ఇంకో నలుగురు షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే ఎప్పుడూ నాతో సపోర్ట్గా ఉంటారని, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పైడితల్లమ్మ పండగ అప్డేట్స్ రాబోతున్నాయి. సో తప్పకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వచ్చేస్తుంది. అండ్ రాబో ముందు ముందు పైడితల్లమ్మ అప్డేట్స్ అన్నీ వస్తాయి. లైవ్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ vizianagaram అమ్మాయి. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.